నిరసన కార్యక్రమం చేపట్టినారు. దానికి గాను ఈ అశేష జనవాహిని వాలంటరీగా పాల్గొన్నారు. ఇది చూస్తేనే తెలుస్తుంది ఈ కూటమి ప్రభుత్వం ఎలాంటి దుర్మార్గం చేస్తా ఉంది.
కొంచెం అట్లా
వాళ్ళు ఏ హామీలు ఇచ్చినారో దాన్ని వాళ్ళు విస్మరించినారు. అది మన రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఒక జగనన్న పిలుపు మేరకు ఈ వేళల్లో ఈరోజు ప్రజలు వచ్చినారంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆరు నెలల్లోనే ఎలాంటి ఫెయిల్యూర్ అయిందని ప్రతి ఒక్కరూ గమనించవచ్చు. కాబట్టి మేము రైతాంగానికి జరుగుతున్న నష్టాన్ని త్వరలో ఈ రాష్ట్ర ప్రభుత్వం వారికి న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. లేకపోతే రాబో రోజుల్లో ఇంకా ఎక్కువ మేమంతా నిరసన కార్యక్రమాలు చేపట్టవలసి వస్తుంది. కాబట్టి ఈ నిరసనానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, రైతులు అయితేనేమి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు మేము తెలియజేసుకుంటున్నాం. మేము ఇప్పుడు కలెక్టరేట్ పోయి మేము తప్పకుండా రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని రిప్రజెంటేషన్ ఇస్తామని మేము తెలియజేసుకుంటున్నాం. జై జగన్.
మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు
కొంచెం కింద దింపాయా?
మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం యావత్తు జిల్లా కేంద్రాల వద్దకు వచ్చి ఈరోజు ర్యాలీలు, ధర్నాలు నిర్వహించేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆరు నెలల్లోనే ముఖ్యమంత్రిగా గద్దెనెక్కిన చంద్రబాబు గారు ఈరోజు రైతులకి అవకాశం ఇస్తున్నారంటే మనం ఆలోచన చేయాలంటే, ఆయన ముందు నుంచి కూడా వ్యవసాయం దండగన్నటువంటి వ్యక్తి, రైతు వ్యతిరేకి. మరి ఇప్పుడు కూడా మూడోసారి అధికారంలోకి వచ్చినాక కూడా రైతుకు సంబంధించి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేని పరిస్థితుల్లో ఈరోజు ఒకవైపు కరువు, పచ్చి కరువు కావచ్చు, ఒట్టి కరువు కావచ్చు, ఓవైపు కరువు, రైతులకు గిట్టుబాటు ధర లేకపోవడం, వేరుశనగ కేజీకి పది పది రూపాయల మేరకు కేజీకి పది రూపాయల మేరకు ధరలు పడిపోయినాయి. గిట్టుబాటు ధర కల్పించలేకపోతా ఉన్నారు, ధాన్యం కొనుగోలు చేయలేకపోతా ఉన్నారు. గతంలో గమనించండి, జగనన్న ప్రభుత్వంలో ఇన్పుట్ సబ్సిడీ ఏ సీజన్కి సంబంధించినటువంటి పంట నష్టం అదే అదే సీజన్లోనే వచ్చేది. పంటల బీమాకు ప్రీమియం జగనన్నే కట్టేవాడు. నీకు ఈ క్రాప్ బుకింగ్ అనేసి ఇంటింటికి వచ్చి మండల స్థాయి, సచివాలయ స్థాయి అధికారులు వచ్చి వాళ్ళు ప్రతి ఊర్లోనూ ప్రతి ఎకరాలో ఎక్కడ పంట వేసినారో, ఎక్కడ పంట నష్టం జరిగిందో అని ఈ క్రాప్ బుకింగ్ చేసుకునే వాళ్ళు. అది సీఎం గారి డాష్ బోర్డుకి వెళ్ళేది. అక్కడ నుంచి నేరుగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వచ్చేటువంటి వ్యవస్థ, రైతు భరోసా కేంద్రాల వ్యవస్థ నిర్వీర్యం చేసినాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు ఈరోజు సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు ఈరోజు అసాంఘిక శక్తులకు అడ్డాలవుతున్నాయి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు ఆందోళన పట్టాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ముఖ్యంగా మా అనంతపురం జిల్లాలో హంద్రీనీవా కాలువ ఉంది, స్వర్గీయ దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినది. ఈరోజు హంద్రీనీవా రెండవ దశలో మా హిందూపురం పార్లమెంట్లోని ఏడు నియోజకవర్గాలకు నీళ్లు రావాలా. ఈ హంద్రీనీవాని వెడల్పు చేసి లైనింగ్ చేసి మూడు వేల ఐదు వందల క్యూసెక్కులకు నీళ్లు ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు తెలిస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు వస్తానే చిత్తూరుకి నీళ్లు తీసుకుపోయే, కుప్పంకు నీళ్లు తీసుకుపోయే ఉద్దేశంతో లైనింగ్ పనులు చేస్తామని ఆయన జీవో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఏడు మంది ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ కూడా నిద్రపోతున్నారు. వీళ్ళు బహుశా వీళ్ళకి చేత కాకపోయి ఉండొచ్చు చంద్రబాబు నాయుడుతో మాట్లాడేదానికి కానీ కొట్లాడేదానికి కానీ. భూగర్భ జలాలు తగ్గిపోతాయి లైనింగ్ చేస్తే అనేది రైతులు ఆందోళన చెందుతా ఉన్నారు. అదేవిధంగా వెడల్పు చేసి తర్వాత లైనింగ్ చేసి పిల్ల కాలువలు కూడా నీళ్లు ఇవ్వాలా, హంద్రీనీవా కాలువ ద్వారా పిల్ల కాలువలకు నీళ్లు ఇవ్వాలా, మరియు చెరువులకు కూడా నీళ్లు ఇవ్వాలా. దాదాపుగా ఎనభై టీఎంసీలు నీళ్లు కావాలా, ఈరోజు నలభై టీఎంసీలకి దాన్ని పరిమితం చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈయన రైతు వ్యతిరేక కార్యక్రమాలకు ఇప్పటికైనా కూడా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు నిద్రలేసి చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరించి ఆయన సక్రమైన మార్గంలో నడిపించాలని కోరుకుంటూ, ఈరోజు ఆ భగవంతుడు ఆయనకు మంచి బుద్ధిని ప్రసాదించాలని కోరుకుంటూ ఈరోజు రైతులందరూ కూడా ర్యాలీ చేస్తున్నాం, ధర్నా చేస్తున్నాం. కలెక్టర్ గారికి మా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. తప్పనిసరిగా రాబోయే కాలంలో ఇటువంటి ఒరవడి కొనసాగితే పదమూడు జిల్లాల అభివృద్ధికి సంబంధించినటువంటి నిధులనే తీసుకొని అమరావతిలో పెడతాన్నాడు. ఈయన కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు. పదమూడు జిల్లాలోని ప్రాజెక్టులను కూడా ఈయన పూర్తిగా నిర్వీర్యం చేసే పరిస్థితి చేస్తా ఉన్నాడు. కాబట్టి ఇతన్ని గద్దె దించేంత వరకు కూడా రైతులంతా సంఘటితమై పోరాడాలని విజ్ఞప్తి చేస్తున్నాం.